మరొక సాక్ష్యం ఉందా?
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. మాది డోను. నాకు తలనొప్పి ఐదేండ్ల నుండి ఉండేది. నేను ఎక్కడ చూపించుకున్నా నాకు బాగా కాలేదు. మా తమ్ముడు మత్తీసు లైన్లో అయ్యగారిని అమ్మగారిని చూసి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. పోయిన నెలలో నాకు తలనొప్పి పోయింది. అయ్యగారు ప్రార్థన చేయగా ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ చేయి పెట్టుకోండి అని అయ్య ప్రార్థన చేసేటప్పుడు ఐస్ గడ్డలు నా తల మీద కొట్టినట్టుగా దేవుడు నాకు కృపను చూపించాడు. ఐదేళ్ళ నుండి ఉన్న తలనొప్పి ఇప్పటికి అస్సలు లేదు. నేను రోజు మాత్రం మింగేదాన్ని, ఇప్పుడు మూడు నెలల మాత్రం మింగకున్నాను. దేవుడు గొప్ప కారణం చేసినాడు. దేవుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
ఇప్పుడు ఐదు ఐదేండ్ల బాధ, ఐదు ఏండ్ల బాధ, తలనొప్పి బాధ, హాస్పిటల్ చుట్టూ తిరిగారు, ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నారు, మందులు వేసుకున్నారు, అయినా తగ్గలే.
ఐదేళ్ళ బాధ. అవునమ్మా, తిరిగానమ్మా, వేసుకున్నాను, తగ్గలేదమ్మా.
పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు గత నెలలో జరిగినప్పుడు ఇక్కడికి వచ్చారు.
ఐస్ గడ్డలు నా తలకు కొట్టినట్టుగా అనిపించింది.
మీరు ఆరాధనలో పాల్గొన్నప్పుడు, దైవజనులు మీకోసం ప్రార్థిస్తున్నప్పుడు తల మీద ఐస్ గడ్డలు పోసినట్లు అనిపించింది.
అవునమ్మా, పోసినట్లు అనిపించింది. అప్పటి నుంచి నేను
అప్పుడు ఐదు ఏండ్ల బాధ, తలనొప్పి బాధ అంతా కూడా తొలగిపోయింది.
అంతా పోయిందమ్మా, ఫ్రీగా ఉన్నామ్మా, వేసుకోలేదమ్మా.
ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు, ఎటువంటి మెడిసిన్ వేసుకోవట్లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? Praise the lord, hallelujah.